ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాం స్మృతాం. విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్షమాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరు శనివారం. బహుళ విధియ రాత్రి పన్నెండు యాభై నాలుగు వరకు కలదు. మృగశిరా నక్షత్రం ఉదయం పదకొండు యాభై ఎనిమిది వరకు ఉంటుంది. తదుపరి ఆర్ద్రా నక్షత్రం కలదు. సూర్యోదయం ఆరు పద్దెనిమిది, సూర్యాస్తమయం ఐదు ఇరవై ఆరు. శుభయోగం తైతుల కరణం. రాహుకాలం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు ఉంటుంది. యమగండకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై వరకు కలదు. ఈరోజు వర్జ్యం రాత్రి ఏడు యాభై రెండు నుండి తొమ్మిది పన్నెండు వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి ఒకటి నుండి మూడు వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం పదకొండు నుండి పన్నెండు వరకు కలదు. ఈరోజు విశేషంగా మృగశిర నక్షత్రం కావున కుజగ్రహానికి మరియు బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు మరియు బొబ్బెర్లు పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార స్థితిలో మీలో ఉన్నటువంటి ఒక చురుకుదనం, నిర్ణయశక్తి, మాటలో నిగూఢత కలిగి అన్ని విషయాలలో సూపర్బ్గా నిలబడతారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు రాగలవు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఇంటర్వ్యూలు, కొత్త బాధ్యతలు అనుకూలంగా ఉంటాయి. మరియు వ్యాపారంలో కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. ఫైనాన్స్ విషయంలో గతంలో నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. లాభదాయక సమాచారం వస్తుంది. ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నవారికి పెండింగ్, వైండింగ్, వైరింగ్, వెల్డింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు లాభసాటిగా ఉంటుంది. విదేశాలలో ఉన్నవారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఈరోజు పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం. ఒక్కసారి మీరు ఈరోజు పారాయణం చేయండి. మంచి ఫలితాలు ఈరోజు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో వ్యవహారం విషయంలో ప్లానింగ్, శాంతి, వ్యవహార దక్షత ఇవి మూడు కూడా మీ యొక్క బలం. ఉద్యోగంలో ఉన్న మీ యొక్క పద్ధతి వల్ల పనులు డిలే కాకుండా సవ్యంగా సాగుతాయి. వ్యాపారులకు మీ యొక్క పనిలో కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది రాగలవు.
విద్యార్థులు చదువులో మంచి ప్రగతి సాధిస్తారు. ఫైనాన్సులో హెవీ ఇన్కమ్ సోర్స్ రావచ్చు. మహిళలు కుటుంబ వారి యొక్క కుటుంబ నిర్ణయాలలో ప్రధాన పాత్రను పోషిస్తారు. ఆరోగ్యంలో అసిడిటీ వల్ల జాగ్రత్తగా ఉండాలి. పరగడుపున ఒక గ్లాసు వేడి నీళ్లల్లో కొద్దిగా ఆవు నెయ్యి వేసుకొని తాగడం వలన డేల్పులు కానీ ఆయాసం కానీ తగ్గుతుంది. ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నవారికి చిన్న రిపేర్స్ అండ్ సర్వీసెస్ ఎక్కువగా ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కమర్షియల్ ప్రాపర్టీ గురించి మంచి సమాచారం అనేది రాగలదు. దాంపత్య జీవితంలో కొద్దిగా ఓపిక అనేది అవసరం. షేర్ మార్కెట్లో అధికమైనటువంటి ఒక లాభాలు మీకు కలిగి ఉంటాయి. విదేశీ ప్రయత్నాలలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. రైతులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది ఈరోజు. ఈరోజు గ్రహస్థితి అందరికీ అనుకూలంగా ఉంటుంది కాబట్టి సంతోషంగా జీవనం అనేది సాగిస్తారు. ఈరోజు పరిష్కారం దేవాలయంలో పాలు లేదా పెరుగు నైవేద్యం పెట్టి అది వినియోగం మీరు చెయ్యండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈ యొక్క వ్యవహారంలో వ్యాపారంలో అధికమైన ధనలాభం అనేది కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మీ యొక్క మాటల తీరు వలన ప్రతి ఒక్కరు కూడా మీకు అభిమానిగా మారి మీ యొక్క పనులను చేసి పెట్టే విధంగా ఉంటారు. ఫైనాన్స్లో పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి కాగలవు. విద్యార్థులు చదువులో ఉన్నతమైనటువంటి ఒక స్థానాన్ని లభించేటువంటి ఒక గ్రహచార స్థితి ఈరోజు మీకు కలదు. మరియు ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మహిళలకు చేసేటువంటి యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మంచి ధనవృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క సంతోషమైన జీవితం అనేది మీరు గడపగలరు. మరియు ఈరోజు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈరోజు అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. ఈరోజు పరిహారం సుబ్రహ్మణ్య స్వామికి శక్తివంతమైనటువంటి యొక్క మంత్రం ఓం వద వద సుబ్రహ్మణ్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. సత్ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో కొన్ని చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చినా కానీ మీ యొక్క సున్నితమైన మాటలతో అవి పరిష్కారం కాగలవు. వ్యాపారంలో కొత్త ఆర్డర్ కలిగి దాని వలన ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఫైనాన్స్లో స్మాల్ ఎక్సైజ్మెంట్ ఎక్కువగా ఉంటాయి, కానీ పెద్ద సమస్య కనిపించదు. విద్యార్థులు చదువులో ఒత్తిడి తగ్గిస్తే కానీ మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మహిళలకు కుటుంబ పనులు ఎక్కువైనా మంచి సంతృప్తికరంగా ఉంటారు. వేడి పదార్థాలు తీసుకోకుండా ఎక్కువగా కొద్దిగా చల్లని పదార్థాలు తీసుకుంటూ ఉండాలి. ఎలక్ట్రికల్ రంగంలో, సర్వీస్ రంగంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు రెంటెడ్ హౌజెస్లో ఎక్కువగా లాభాలు కలిగి ఉండటం వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉండగలరు. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి లాభం అనేది బాగా ఉంటుంది. విదేశీ ప్రయత్నాలలో ఉండేవారికి మంచి సహాయం అనేది లభించగలదు. రైతులకు సానుకూలమైనటువంటి ఒక పరిస్థితి ఏర్పడి అధికమైన ఆదాయం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. మరి ఈరోజు పరిహారం శివాలయంలో పంచాక్షరి యొక్క మంత్ర జపాన్ని పారాయణం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితిలో వ్యక్తిత్వం, ధైర్యం, నాయకత్వ లక్షణాలు మీకు సమృద్ధిగా ఉంటాయి. వ్యాపారంలో, వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి కీలకమైనటువంటి ఒక పదవులు లభించేటువంటి ఒక గ్రహస్థితి అనేది కలదు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయానికి, పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా, సంతోషంగా ఉండగలరు. మరియు ఈరోజు పరిహారం సూర్యునికి నీళ్లతో అర్ఘ్యాలు అర్పించి సూర్యగాయత్రి మంత్రాన్ని జపం చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో ప్రతి పని పద్ధతి ప్రకారం జరిగేటట్టుగా మీరు చూసుకుంటూ ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలను మీరు కలిగి ఉంటారు. ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులకు ఈరోజు ఉద్యోగం విషయంలో చక్కని అవకాశం అనేది మీకు రాగలదు. మరియు విద్యార్థులు ఇంటర్వ్యూలలో మీ యొక్క మాటలు చెల్లుబాటు చేసుకోగలరు. అందరి దృష్టి మీపైన ఉండడం వలన కొద్దిగా దృష్టి దోషాలు అనేటివి కూడా మీకు తొలగిపోయి ఈరోజు సుఖంగా, సంతోషంగా ఉంటారు. శుభగ్రహచార స్థితి వలన మీకు కలిగేటువంటి యొక్క శుభ ఫలితాలు అన్నీ కూడా మంచి లాభాలను తెచ్చిపెట్టేటివిగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి మంచి గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరి ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామంలో పదకొండు పేర్లు ఏవైనా మీరు చదువుకోండి. మంచి లాభాలు, మంచి పనులు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యాపారంలో మంచి ధనలాభం కలిగి అఖండమైన విజయం కలిగి ఉంటారు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు సకాలంలో పూర్తి కాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరి ఈరోజు పరిహారం తులసి చెట్టు చుట్టుగా ఒక దీపం వెలిగించండి. మినప్పప్పు బెల్లం నైవేద్యం సమర్పించండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం లభించగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో, వ్యాపారంలో కానీ మంచి లాభాలు మీకు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు మీరు ఆలోచించేటువంటి ఒక పని ఏదైతే ఉందో ఆ పని ఈరోజు మీకు సఫలం కాగలదు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి శుభకరమైనటువంటి యొక్క రోజు కాబట్టి మంచి లాభం అనేది మీకు ఈరోజు మీకు కలగగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి వ్యాపారం అనేది, ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. ఈరోజు పరిహారం కార్తికేయ స్వామికి నల్ల నువ్వులు మరియు మినుములు సమర్పించండి. మంచి లాభాలు అనేటివి మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ యొక్క గ్రహ చే మీ యొక్క గ్రహచార స్థితిలో వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన శుభ ఫలితాలు కలిగి విపరీతమైన ధనలాభం కలిగి ఉంటారు. మీరు మాట్లాడే ప్రతి మాట మంచి శుభకరంగా ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగస్తులకు మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి అనేది అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉండగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు ఈరోజు పరిహారం లక్ష్మీదేవిని ధూపదీపాలతో పూజించండి. సానుకూలమైనటువంటి ఒక ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క కర్తవ్య పాలన అధికంగా ఉంటుంది. ఈరోజు మిమ్ములను ఎంతో ఎత్తుకు తీసుకెళ్లేటువంటి యొక్క గ్రహస్థితి కలిగినటువంటి రోజు. ఉద్యోగంలో మీ యొక్క నడకను బట్టి మంచి అవకాశాలు మీకు రాగలవు. వైవాహిక జీవితం సానుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో పార్ట్నర్స్ వల్ల మంచి లాభాలు అనేటివి మీకు కలుగుతాయి. ఫైనాన్సులో సేవింగ్ ఇంచుమించు పెరుగుతుంది. విద్యార్థులకు పరీక్షలలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. మహిళలకు ఫ్యామిలీ సపోర్టు బాగా ఉంటుంది. వారు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి ఆదాయం అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం వారు గడపగలరు. ఆరోగ్యంలో నెక్ పెయిన్ వల్ల కొద్దిగా ఇబ్బందులు అనేటివి రాగలవు. జాగ్రత్తగా ఉండాలి. బరువులు ఎత్తకుండా, ఎక్కువగా శ్రమ పడకుండా ఉండాలి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ రంగం వారికి శుక్రగ్రహచార స్థితి వలన అధికమైన ధనలాభం కలుగుతుంది. దాంపత్యంలో అన్యోన్య జీవనం కలిగి ఉంటారు. మరియు విదేశీ సంబంధమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు మీకు రాగలవు. మరి ఈరోజు పరిహారం శనిదోష నివారణకు నువ్వుల నూనె దీపం వెలిగించి నల్ల నువ్వులు దానం చెయ్యండి. శ్రేయస్కరంగా ఉంటుంది ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కొత్త ఆశలు, కొత్త అవకాశాల రోజు. ఈరోజు ఉద్యోగంలో మీ పనిని ప్రత్యేకంగా గుర్తిస్తారు. వ్యాపారంలో స్థిరత్వం, కొత్త కస్టమర్ల రాక వలన వ్యాపారం మరింత విస్తరిస్తుంది. విద్యార్థులకు ప్రాక్టికల్ సబ్జెక్టులలో ప్రయోజనం కలదు. ఫైనాన్స్ రంగంలో ఆదాయం అనేది బాగా కలిగి ఉంటుంది. మహిళలకు హెల్త్ అండ్ కాంపిటేటివ్స్, ఎలక్ట్రికల్ రంగంలో, ఇండస్ట్రియల్ రంగంలో ఉన్నవారికి పానెల్ వర్క్స్లో మంచి లాభాలు అనేటివి రాగలవు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు.
మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు దాంపత్య విషయంలో ఈరోజు అన్యోన్యమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. విదేశీ పనుల్లో మంచి అవకాశాలు అనేటివి మీకు రాగలవు. రైతులకు నీరు, ఎరువుల లభ్యం అనేది బాగుంటుంది. ఆదాయం కూడా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం శివాలయంలో ఒక పూలహారం అర్పించండి. మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు మీకు గ్రహచారములో భాగ్యబలం, దేవోపాసన, శాంతి ఆల్ పాజిటివ్గా ఉండి అన్నీ కూడా తోడై ఉండి మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో మీరు ఉండగలరు. ఉద్యోగంలో స్లో బడ్జెట్ కలిగి ఉంటుంది. వ్యాపారాలకు కస్టమర్స్ నుండి మంచి ప్రైజ్ అనేది రాగలదు. ఫైనాన్స్లో పెండింగ్లో మనీ రిటర్న్ అవుతుంది. విద్యార్థులు డ్రాయింగ్ మరియు క్రియేటివిటీ సబ్జెక్టులో షైన్ కాగలరు. ఎలక్ట్రికల్ మరియు లైటింగ్ హౌస్ వైరింగ్ రంగంలో ఎక్కువ లాభాలు మీకు కలిగి ఉంటాయి. మహిళలకు శుభకార్య సూచనలు. ఆరోగ్యంలో కోల్డ్ సైనస్ అనేటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జీవితంలో ప్రేమ ఆప్యాయత కలిగి రియలైజేషన్ బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి సమాచారం అనేది మీకు కలదు. అధికమైనటువంటి ఒక ఆదాయం అనేది కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి మంచి సానుకూలమైనటువంటి యొక్క రోజు. విదేశీ పనుల్లో స్ట్రాంగ్ అప్రూవల్గా ఉంటుంది మీ యొక్క వ్యవహారం. రైతులకు పంటలో అధికమైనటువంటి యొక్క దిగుబడి అనేది మీకు ఉంటుంది. అన్ని విధాల ఈరోజు అన్ని గ్రహాల వారికి, అన్ని రాసుల వారికి బాగుంటుంది. ఈ రాశి వారికి శుభకరంగా ఈరోజు ఎక్కువగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి ఆనందమైన జీవనం అనేది ఈరోజు మీరు గడపగలరు. మరి ఈరోజు పరిహారం ఓం నమో వెంకటేశాయ మమ రుణం చింది అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్.